దేవుని నామకు మహిమ కలుగును గాక. దేవుడు మన జీవితంలో దయచేసిన మరొక నూతన దినంలో ఇలాగున ఉదయకాలం మనం కలుసుకొని ప్రభు ముఖ దర్శనం చేస్తూ ఆయన స్తుతించి ఆరాధించే ఈ గొప్ప కృప కొరకై ఆయనకు లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియచేస్తున్నాను. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. యెహోవా షమ్మా, ఆయన ఆయనే మనముండు స్థలము కదా అని ఆ మాట మనం ధ్యానిస్తున్నాం. కానీ ఆ నగరము, ఆ పరలోక పట్టణము, ఆ యెరూషలేము పట్టణము, అందులో ప్రభు నివాసము చేయ స్థలముగా ఆయన దానిని కోరుకొని ఉన్నాడు. మరి మన హృదయం అనే ఆలయంలో కూడా, మన హృదయం అనే యొక్క మరి ఆ పట్టణంలో కూడా, మన హృదయం అనే మన జీవితం అనే ఈ పట్టణంలో కూడా దేవుడు నివాసం చేయాలని కోరుకుంటా ఉన్నాడు. మరి ఈ యొక్క ఈ విషయాలన్నీ కూడా మనం ధ్యానిస్తా ఉన్నాము. ఎలాగున ప్రభు మనలో నివాసం చేయటానికి మరి ఆయన ఎలాగున యెరూషలేములో నివసిస్తున్నాడు, ఇశ్రాయేలుల మధ్య నివసిస్తున్నాడు, మనలో కూడా ఎలా నివాసం చేయనై ఉన్నాడు. ఈ విషయాలన్నీ మనం ధ్యానిస్తూ వస్తా ఉన్నాం. హల్లెలూయా. మనం చూచినట్లయితే మరి యెహోవా ఉండు స్థలమని నా నాట నుండి ఆ పట్టణమునకు పేరు ఏ ఎవరికి పెట్టబడింది? యెరూషలేముకు, యెరూషలేము పట్టణానికి యెహోవా ఉండు స్థలమని ఆ పేరు పెట్టబడింది. నీవు నేను కూడా యెహోవా ఉండు స్థలము, మనమే యెహోవా ఉండు స్థలమని ఆ పేరుతో మనం కూడా కొనసాగటానికి దేవుడు తన కృప దయచేయును కాక. నిర్గమకాండంలో చూచినట్లయితే దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీవు నాకు ఒక మరి యొక్క ప్రత్యక్ష గుడారము నిర్మించాలి, అందులో అందులో వచ్చి నేను నివాసం చేస్తానని మొట్టమొదటిసారిగా మోషేతో దేవుడు ఆ ఆ యొక్క ప్రత్యక్ష గుడారము గురించి నమూనా చూపించి ఇదిగో ఈలాగున దానిను నిర్మించు అని మాట్లాడతాడు. నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనములో చూస్తే, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. దేవుడు ఎక్కడ నివాసం చేస్తాడండి? ఆయన ఎవరు? ఆయన అతి పరిశుద్ధుడైన దేవుడు. ఎక్కడ నివాసం చేయాలని కోరుకుంటున్నాడు? ఒక పరిశుద్ధ స్థలములో ఆయన నివాసము చేయాలనుకుంటున్నాడు. నేను ఎక్కడో ఆకాశ మహాకాశములు పటజాలన వాడను, ఎక్కడో గాఢాంధకారమందు మరి నివాసము చే దేవుడను, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. ఒకటేంటి?
వారిలో నివసించున్నట్లుగా. రెండవదిగా వచ్చి మరి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, నేను వారి మధ్య వచ్చి నివసించున్నట్లుగా. మరి ఇరవై తొమ్మిది నలభై నాలుగు నిర్గమకాండము మనం చూచినట్లయితే గనక దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను అక్కడికి వచ్చి ఇశ్రాయేలును కలుసుకుంటాను, అది నా మహిమ వలన ఆ యొక్క ప్రత్యక్షపు గుడారము మరి పరిశుద్ధపరచబడుద్ది, నేను ఆ సాక్ష్యపు గుడారాన్ని ఆ బలిపీఠాన్ని పరిశుద్ధపరుస్తాను, నాకు యాజకులు అన్నట్లు అహరోనును అతని కుమారులు కూడా నేను పరిశుద్ధపరుస్తాను, నేను ఇశ్రాయేలీల మధ్య నివసించి వారికి దేవుడునై ఉందును. హల్లెలూయా. దేవుడు ఎక్కడ నివాసం చేస్తాడండి? పరిశుద్ధ స్థలంలో నివాసం చేస్తాడు. అది ఆయన మరి ఎక్కడో అప అపరిశుద్ధంగా ఉన్న స్థలంలో ఆయన నివాసం చేయడు. హల్లెలూయా. ఎక్కడ నివాసం చేస్తాడు ఆయన? పరిశుద్ధ స్థలంలో నివాసం చేస్తాడు గనక ఆ ప్రత్యక్షపు గుడారాన్ని, ఆ సాక్ష్యపు గుడారాన్ని, అంతేకాదు ఆ బలిపీఠాన్ని, అంతేకాదు యాజకులుగా సేవించేటువంటి వారిని కూడా ఆయన పరిశుద్ధపరిచి ఆ తర్వాత వచ్చి వారి మధ్య ఆయన మరి నివసిస్తా ఉన్నాడు. నేను ఇశ్రాయేలుల మధ్య నివసించి వారికి దేవుడునై ఉందును, కావున నేను వారిని మరి రప్పించిన నేనే వారిని ఆ యొక్క ఐగుప్తు దేశంలో నుంచి రప్పించిన దేవుడను నేనే అని వారు తెలుసుకుందరు. హల్లెలూయా. మరి ఆ దినాలలో మోషే నివసించిన కాలంలో ఆ ప్రజల మధ్య ఆ ప్రత్యక్షపు గుడారములో నివాసం చేసిన దేవుడు సొలొమోను దినాలకు వచ్చేటప్పటికి ఆయన ఒక మందిరములో నివాసము చేయవాడుగా ఆ మందిరాన్ని పరిశుద్ధపరిచి ఆ మందిరములో నివాసము చేసినట్లుగా మనము చూడగలము. మొదటి రాజుల గ్రంథము ఆరో అధ్యాయము పదకొండులో చూచినట్లయితే యెహోవా వాక్కు సొలొమోనుకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. ఆయన ఏం చెప్తున్నాడంటే, దేవుడు సొలొమోనుతో, నీవు ఈ మందిరమును కట్టుచున్నావు, ఇదిగో ఇట్టి విధంగా నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానము నీ పక్షముగా స్థిరపరచెదను, నా జనులైన ఇశ్రాయేలీలను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసేదను. హల్లెలూయా. దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదిగో ఇట్టి విధంగా నేను మీ మధ్య నివాసము చేస్తాను. ఎలా నివాసము చేస్తాను? నాకు ఒక మందిరం కట్టాలని తండ్రి చాలా ప్రయత్నం చేశాడు, ఆ కావలసిన సమస్తము సమకూర్చాడు. కానీ నీ తండ్రి అయిన దావీదుతో ఒక మందిరం కట్టించబడుద్దని వాగ్దానం చేశాను. ఎలా కట్టించబడుద్ది? నీ గర్భాన పుట్టబోయేవాడు, అతని ద్వారా ఆ యొక్క మందిరాన్ని నేను కట్టించుకుంటానని నేను వాగ్దానం చేశాను. ఇప్పుడు నీ పక్షాన వాగ్దానాన్ని నేను స్థిరపరుస్తాను, నా జనులైన ఇశ్రాయేలు నేను విడిచిపెట్టను, నేను వారి మధ్య నివాసము చేసేదను. హల్లెలూయా. మరి ఇక్కడ ఈయన మందిరం కట్టించిన తర్వాత ఆ మందిరాన్ని ప్రతిష్ఠిస్తున్నప్పుడు అక్కడ దేవుడు దిగి వచ్చాడంట. ఆయన తేజో మహిమ, ఆ మేఘమంతా కూడా యెహోవా తేజో మహిమ యెహోవా మందిరములో నిండుకొనగా, మొదటి రాజులు ఎనిమిది పదకొండు. ఆ మేఘమున్న హేతువు చేత యాజకులు సేవ చేయుటకు నిలువలేకపోయిరి. యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయటికి వచ్చినప్పుడు ఆ యొక్క మేఘము యెహోవా మందిరమును మరి మరి నింపబడింది. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఈ యొక్క సొలొమోను అంటున్నాడు, నీవు నివాసము చేయుటకు నేను మందిరము కట్టించి ఉన్నాను. ఆ తేజో మహిమ అక్కడ వచ్చి నిలిచిన తర్వాత ఇక సొలొమోను ప్రార్థన చేయడం మొదలు పెడతాడు. ఓ ఆకాశమందున దేవా యెహోవా అని ఇక మొదలు పెట్టి ఆయన అంటున్నాడు, నీవు నివాసము చేయుటకు నేను మందిరమును కట్టించి ఉన్నాను. సదాకాలం అందులో నీవు నివసించుటకై నేను ఒక స్థలము ఏర్పరచు ఏర్పరిచి ఉన్నాను. అబ్బా చూడండి, ఆకాశ మహాకాశంలో పట్టజాలని దేవుణ్ణట ఆయన ఆ మందిరములో నివాస స్థలము శాశ్వతంగా సదాకాలము నువ్వు నివసించటానికయ్యా ఇదిగో ఈ మందిరములో నేను ఒక స్థలాన్ని ఏర్పరిచి ఉన్నానయ్యా, ఈ మందిరాన్ని కట్టించి ఉన్నాను, నీవు నివాసం చేయటానికి, నీవు నివసించటానికి నేను ఒక స్థలము కట్టించి ఉన్నానని చెప్పిన సొలొమోను మరొక సందర్భంలో ప్రార్థన చేస్తూ అంటున్నాడు. రెండో దినవృత్తాంతంలో ఆరు పద్దెనిమిది పద్దెనిమిదిలో మనుషులతో కలిసి దేవుడు భూమి యందు నివాసము చేయునా, ఆకాశమును మహాకాశమును నిన్ను పట్టజాలవే, నేను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టునా. అబ్బా చూడండి, ఆయనకి జ్ఞానోదయం అయింది. ముందనుకున్నాడు, ఆహా నేను కడుతున్న ఈ మందిరములో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కట్టిన మందిరములో బంగారముతో కట్టిన మందిరములో మరి దేవుడు నివాసం చేస్తాడు, నిత్యము కొలువై ఉంటాడు, ఇక ఆయన అక్కడే ఉంటాడని మరి ఇక సొలొమోను భ్రమపడ్డాడు. భ్రమపడిన సొలొమోను మరలా తనకు తాను చెప్పుకుంటా ఉన్నాడు, మనుషులతో కలిసి దేవుడు భూమి యందు నివాసము చేయునా. ఆయనకి మరలా ఒక ప్రశ్న కలిగింది. ఆ దినము దేవుడు దిగి వచ్చాడు, తేజో మహిమతో ఆ మందిరములోకి ఆయన మరి ఆ మేఘంగా దిగి వచ్చాడు. మరి అక్కడ ఆయన సన్నిధి, ఆయన మహిమనుంచాడు. గాని ఆయన వచ్చి నిరంతరం అక్కడ నివాసము చేయటం లేదు. కానీ ఆత్మరూపుడై వారి మధ్య ఆయన వారికి మేలు కలుగునట్లుగా వారి మధ్య నివాసం చేస్తా ఉన్నాడు. జెకర్యా గ్రంథంలో తన ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు, సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా.
ఆయన మన మధ్యకు దిగి వస్తే, మన లోపలికి ఆత్మస్వరూపుడుగా దిగి వస్తే మన హృదయాలు ఎంత ఆనందమయంగా, ఎంత సంతోషభరితంగా మారిపోతాయో తెలుసా? సంతోషముగా నుండి పాటలు పాడుడి, నేను వచ్చి మీ మధ్య నివాసము చే. మన హృదయములో దేవుడు వచ్చి కొలువైతే, దేవుడి యొక్క ఆత్మ మనం మన తాకితే ఎలా ఉంటదంటే, మరి ఇదొక గొప్ప వర్ణింప శక్యము కాని మహిమాయుక్తమైన ఆనందంగా మారిపోద్ది. హల్లెలూయా. రెండు పదకొండులో అంటున్నాడు, అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని మరి నాకు జనులవుతారు, నేను మీ మధ్య నివాసము చేసేదను. సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసము విడిచి వచ్చుచున్నాడు. ఏదే దేనికి నివాసం విడిచి వస్తారు? మనలో నివాసము చేయటానికి, మనతో నివాసము చేయటానికి, మనము అన్య జనుల ఎదుట సాక్షులుగా ఉండటానికి దేవుడు దిగి వస్తున్నాడండి మన మీదికి. మహిమా స్వరూపుడుగా మన లోపలికి, ఆత్మరూపుడుగా మన లోపలికి ఆయన దిగి వస్తా ఉన్నాడు. హల్లెలూయా. కీర్తనకారుడు అంటున్నాడు, నీవు ఆరోహణమైతివి. అరవై ఎనిమిది పద్దెనిమిది, పట్టబడిన వారిని చెరపట్టుకుని పోతివి, మనుషుల చేత నీవు కానుకలు తీసుకుని ఉన్నావు. యెహోవాను దేవుడు అక్కడ నివసించున్నట్లు. హల్లెలూయా. దేవుడు ఎక్కడ నివసిస్తున్నాడు? ఎక్కడి నుంచి దిగి వచ్చాడు ఆయన? అరవై ఎనిమిది పదిహేడులో అంటున్నాడు, దేవుని రథములు సహస్రములు సహస్ర సహస్రములు, ప్రభు వాటిలో ఉన్నాడు. సీనాయి పరిశుద్ధమైనట్టు ఆ కొండ పరిశుద్ధమైన ఆ కొండ మీదకి దిగి వచ్చాడు. యెరూషలేము అనే ఆ పట్టణం మీదకి ఆయన దిగి వచ్చాడు. ఆయన ఆ రథములు సహస్ర సహస్రమైన ఆ రథముల్లో ఆయన దిగి వచ్చాడు. ఆ పరిశుద్ధమైన ఆ కొండ అయిన ఆ పరిశుద్ధ సీనాయి కొండ మీదకి దిగి వచ్చాడు. అదే యెరూషలేము పట్టణము. హల్లెలూయా. యెరూషలేము పట్టణములోనికి, ఆ యొక్క సొలొమోను కట్టిన మందిరంలోనికి దేవుడు దిగి వచ్చాడు. ఆ యొక్క ఆ పట్టణంతో ఆ ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. మరి యెషయా ఒకటి ఇరవై ఐదు ఇరవై ఆరులో చూస్తే, మొదటి నుండినట్లును న్యాయాధిపతులను మరలా ఇచ్చెదను, ఆదిలో ఉన్నట్లు నీకు ఆలోచనకర్తలను మరలా నియమించెదను. అప్పుడు నీతిగల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు పేరు పెట్టబడును. దిగి వచ్చిన ఆ పట్టణానికి దేవుడు మరలా, ఎందుకు వీళ్ళు తప్పిపోయారు, తప్పిపోయిన స్థితిలోంచి మరలా నేను నిన్ను మరల మరలా మరి ఉండవలసిన విధంగా న్యాయాధిపతులు ఆలోచనకర్తలు మరలా ఇస్తాను, మరలా నీకేమని పేరు పెట్టబడుదంటే నీతిగల పట్టణమని నమ్మకమైన నగరమని పేరు పెట్టబడుద్ది. ఎప్పుడు పెట్టబడుద్దంట? ఇరవై ఐదులో చూస్తే, నా హస్తము నీ మీద పెట్టి క్షారము వేసి నీ మస్టును నిర్మలము చేసి నీలో కలిపిన తరగ తగరమంతయు తీసివేసెదను. ఎప్పుడు దేవుడు మనతో నివాసం చేస్తాడండి? మనలో ఉన్న ఆ పరిశుద్ధత, కుళ్ళు, కుతిత్సాలు, లోకానుసారమైన మనసులు, శరీర కార్యాలు ఇవన్నీ కూడా మనలో నుంచి తొలగించబడితే దేవుడు వచ్చి మనలో నివాసం చేస్తాడు. హల్లెలూయా. మరి ఇంకను అసియోను కుమార్తె యెరూషలేముతో దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును. యెరూషలేమా ఆశింపతగిన దా దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును. హల్లెలూయా. దానికి ఆల్రెడీ యెరూషలేముని పట్టణం సమాధానపురం అనే పేరు ఉంది దానికి. కానీ ఇక్కడ మరి వారు మరి తమలో ఉన్న ఆ యొక్క ఏదైతే తప్పిపోయిన స్థితి ఉందో వారు దాన్ని నుంచి విడిచిపెట్టినప్పుడు, దాన్ని మరలా మరి విసర్జించి దేవుని వైపు మళ్ళినప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును. యెరూషలేమా ఆశింపతగిన దానవు నువ్వు. నిన్ను కోరుకుంటారు ప్రజలు, నీలో నివాసం చేయాలని కోరుకుంటారు. నేను కూడా నీలో వచ్చి నివాసము చేయాలని నేను కోరుకుంటున్నాను. నువ్వు విసర్జించబడవు, విసర్జింపబడని పట్టణమని నీకు పేరు కలుగుద్ది. ఎందుకు? నీలో ఉన్న తగరము, నీలో ఉన్నటువంటి ఆ మస్టు, నీలో ఉన్నటువంటి ఆ క్షారము, ఆ క్షారము ద్వారా అవన్నీ కూడా నేను నిర్మలము చేసి మరి నిన్నేం చేస్తున్నాను? శుద్ధి చేస్తా ఉన్నాను, పరిశుద్ధ ప్రజలుగా మారుస్తున్నాను. చాలా సార్లు కొన్ని మనం ఏం చేస్తామంటే దేవునిలోంచి తప్పిపోతాం. కానీ ఎప్పుడైతే తిరిగి ఆయన వైపు మళ్ళుతామో మనలో ఉన్న మస్టు ఏదైతే ఆయన రక్త ప్రోక్షణ ద్వారా, ఆ పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా మనలో నుంచి అవి కరిగిపోయినట్లుగా, మస్టు కరిగిపోయినట్లుగా, మరి అది ఆ తగరమంతా కరిగిపోయినట్లుగా మరి దేవుడు మనల్ని నిర్మల చేసిన తర్వాత ఆయన మనల్ని కోరుకుంటాడు, పరిశుద్ధ పట్టణంగా మన చేసుకుంటాడు, ఆయన మనతో వచ్చి నివాసము చేస్తాడు. ఇక్కడ చూచినట్లయితే మరి బెన్యామీనును గురించి ఇక్కడ దేవుడు మాట మాట్లాడుతున్నాడు. బెన్యామీనును చూచినట్లయితే ఆది కాండము ముప్పై మూడో అధ్యాయములో ఇక్కడ ఒక ప్రవచనము వెలు వెలువడుతా ఉంది. అందరి గురించిన ప్రవచనము అక్కడ పలకబడతా ఉంది. మరి ఇక్కడ బెన్యామీనును గురించిన ఒక అద్భుతమైన ప్రవచనము ఇక్కడ రాయబడతా ఉన్నది. మరి అందరి గురించి చాలా ప్రవచనాలు వచ్చినాయి. కానీ మరి యాకోబు మరి తన యొక్క మరి వారిని చూచి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే ద్వితీయోపదేశ కాండంలో మోషే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే ఒక్కొక్కరు గురించి ఒక్కొక్క గోత్రం గురించి ఆయన ప్రవచనమెత్తి మాట్లాడుతూ బెన్యామీను గురించి మాట్లాడుతున్నాడు.
బెన్యామీనును గూర్చి ఇట్లనెను, బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించును, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. హల్లెలూయా. బెన్యామీను ఎవరటండి? దేవునికి యెహోవాకు ప్రియుడుగా ఉన్నాడంట. ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించును. హల్లెలూయా. నీవు నేను దేవునికి ప్రియులమైపోయామా? ఆయన యొద్ద సురక్షితంగా నివసిస్తాం. ఎలా నివసిస్తామో తెలుసా? దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మధ్య అతడు నివసించును. అక్కడ భుజముల మధ్య అనే దానికి ఫుట్ నోట్స్ రెండు వేసి కింద ఏమి రాయబడిందంటే, అతన్ని ఆయన భుజముల మీద అతడు నివసించును. హల్లెలూయా. నీవు దేవునికి ప్రియుడు అయ్యావా? ప్రియురాలవయ్యావా? ఆయనకి ఇష్టమైన విధంగా నువ్వు జీవించావా? దేవుడు నిన్ను తన రెక్కల నీడలో సురక్షితంగా నివసింపచేస్తాడు. ఆయనే మనకు ఆశ్రయం అవుతాడు. ఆయన భుజముల మీద మరి ఆ యొక్క పక్షి, పక్షిరాజు ఎలాగున తన పిల్లలని మరి ఆ గద్ద రెక్కల మీద మోసుకొని వెళ్తుందో అట్టి విధంగా ఆయన మనం మోసుకొని వెళ్తాడు. ఆయన భుజముల మధ్య అతడు నివసించును. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనకారుడు అంటున్నాడు ఎనభై నాలుగో అధ్యాయము మూడో వచనములో, సైన్యములకు అధిపతియగు యెహోవా నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వాన కోవెలకు గూటి స్థలము దొరికెను. అబ్బా చూడండి, అబ్బా ఆ వాన కోవెలకి ఆ యొక్క పిచ్చుకలకి ఎక్కడ నివాసం దొరుకుతుందండి? దేవుని యొక్క బలిపీఠము యొద్ద పిచ్చుకలకు వాన కోవెలకు ఆ గూటి స్థలము నివాసము దొరికిందట. హల్లెలూయా. నీవు నేను కూడా అట్టి విధంగా ఆ పిచ్చుకల వలె మారిపోవాలి, ఆ వాన కోవెల వలె మారిపోవాలి, దేవునిని ఆశ్రయించిన ప్రజలుగా మనం మారిపోవాలి కదా. పిచ్చుక ఎంత ఉంటదండి, ఎంత లావు పిచ్చుకైనా కూడా అది చాలా చిన్న ఉంటది. అందులో చిన్నవి ఉంటాయి. అసలు ఒక పిచ్చుకంటే ఒక గుప్పిట్లోకి వచ్చేది ఉంటలా అంతలాగా ఉంటదేమో. మా దగ్గర చాలా పెట్ట వస్తా ఉంటాయి, చాలా పిచ్చుకలు వస్తా ఉంటాయి. మరి ఆ గుప్పిడిలో అమరిపో మరి ఎంతగానే ఉంటాయి, అంతకంటే పెద్ద సైజు ఉండవు అవి. వాటికి ఎక్కడ పిచ్చుకలకు బలిపీఠమునొద్దనే నివాసము దొరికెను. నీవు నేను కూడా ప్రభువుని ఆశ్రయించిన వారిగా ఆయన బలిపీఠం యొద్దకు మనం రాగలిగితే, దీన మనస్కులమై రాగలిగితే, మనలో మనం తగ్గించుకొని రాగలిగితే ఆయన బలిపీఠమే మనకు నివాస స్థలముగా, ఒక గూటి స్థలంగా మారిపోద్దండి. ఆయన తన భుజముల మీద మనం మోసుకుంటూ వెళ్తాడు. ఆయన మన మధ్య నివాసము చేస్తాడు, మనలో నివాసము చేస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధమైన యెరూషలేము పట్టణంగా నిన్ను నన్ను దేవుడు కోరుకుంటున్నాడు. మనలో ఉన్న మస్టంతా తీసివేయబడితే ఆయనే వచ్చి మనతో మనలో నివాసము చేస్తున్నాడు. ఎలాగున ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు ఆ యొక్క కట్టబడిన యెరూషలేము మందిరంలో నివాసము చేస్తాడని మరి ఆ యొక్క సొలొమోను అనుకున్నాడు. గాని అయ్యా నిన్ను ఎవరు పట్టుకోగలరయ్యా అని మాట్లాడుతున్నాడు. ఆయన ఆయన ఎక్కడ నివాసించాలని కోరుకుంటున్నాడంటే మానవుని హృదయంలో నివాసము, నీ నా హృదయంలో ఆయన కొలువై ఉండాలి, నిన్ను నన్ను కూడా ఆయన పరిపాలించాలని, నిన్ను నీకు నాకు ఆయన రాజుగా ఉండాలని, నీ జీవితాన్ని నా జీవితాన్ని కూడా ఫలభరితంగా చేయాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు కోరుకున్న స్థలముగా, దేవుడు నివసించే స్థలముగా, మరి దేవుడే దిగివచ్చి మనని ఒక సురక్షితంగా అంటే మరి మనని మన జీవితాలని సురక్షితంగా మనం ఆయన యొద్ద, మరి బెన్యామీను ఎలాగున ఆయనకు ప్రియుడైపోయి ఆయన యొద్ద సురక్షితంగా నివసిస్తున్నాడు, మనము కూడా అటు విధంగా జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒక పరిశుద్ధమైన ప్రజలని, పేరు పెట్టబడిన వారుగా, విమోచించబడిన ప్రజలుగా, ఆశింపదగిన ఆశింపతగిన మరి ప్రజలుగా, మరి విసర్జించబడిన ప్రజలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన మరి ఆ సహస్ర సహస్ర రథములు అంత మహిమాన్వితుడైన దేవుడు మరి నీలో నాలో వచ్చి నివాసము చేస్తున్నప్పుడు మనలో ఉన్న దుఃఖాలు తొలగిపోవాలి, అనారోగ్యాలు పటాపంచలైపోవాలి, ఇక మనలో ఉన్న శరీర కార్యాలన్నీ కూడా నిర్మూలమైపోవాలి. మనము సంతోషముగా పాటలు పాడుతూ దేవునిని స్తుతించి ఆరాధించే వారిగా మనం మార్చబడాలి. హల్లెలూయా. దేవుడు కోరుకుంటున్నాడు మనలో వచ్చి మనతో ఆయన మనలో వచ్చి నివాసము చేస్తూ మనతో నివాసము చేయాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. కనుక వారిలో నివసించున్నట్లు, వారి మధ్య నివసించున్నట్లు, వారితో కదా ఇటు విధంగా దేవుడు మనతో మనలో మన మధ్య నివాసము చేయాలని కోరుకుంటున్నాడు. ఆయన కోరుకున్న విధంగా మన జీవితాలను మనం మలుచుకుందాం. ఎక్కడ అపరిశుద్ధత, ఎక్కడ దేవునికి అనంగీకారమైన కార్యం ఉందో దానంతటిని కూడా మస్టు ఎలాగున కరిగిపోతా ఉందో, ఆ యొక్క వేడికి ఎలాగున కరిగిపోతా ఉందో, మనలో ఉన్న సమస్తము కూడా కరిగించబడి దేవునికి పరిశుద్ధమైన పాత్రలుగా, మరి దేవుడు కోరుకునే పాత్రలుగా, అన్యజనుల ఎదుట సాక్ష్యం కలిగిన పాత్రలుగా జీవించటానికి దేవుడు తన కృప మనకు దయచేయును కాక. నిరంతరము ఆయన యొద్దనే మనం సురక్షితంగా నివసించుదుము కాక. ఆ వాన కోవిల వలె, ఆ పిచ్చుక వలె ఆ యొక్క బలిపీఠం యొద్దనే మనం కనిపెట్టుకొని నిరంతరము ప్రార్థన అనే ధూపము ఆ బలిపీఠం మీద వేయుదుము కాక. హల్లెలూయా. ఓ హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనకు దయచేయును కాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.